ఫ్రెండ్స్ చూసినారు కదా, పంపు దొరికిన ఆనందం కూడా లేకపోయే. హలో నమస్తే guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు చాలా సాడ్ వీడియో. ఈరోజు పొద్దు పొద్దుగాల నేను, మా అమ్మ, మా చెల్లి చిలకల పోయినాం. చిలకల పోయినాం, పని అయితే చేసుకున్నాం. ఇంటికి వచ్చేటప్పుడు బైక్ చూస్తే పంచర్ అయింది. ఇప్పుడు నాలుగు కిలోమీటర్ దూరం పోవాలి. ఒక కిలోమీటర్ దూరం అయితే నెట్టుకుంటూ వచ్చిన, ఇంకా మూడు కిలోమీటర్ దూరం పోవాలి. నేనైతే మా అమ్మని మా చెల్లెని ఆటోలో అయితే ఎక్కించిన. వాళ్ళైతే ఇంటికి పోయి ఇప్పుడే ఫోన్ చేసిర్రు. నా దరిద్రం ఏంటంటే ఫోన్ అనేది అంటే బ్యాలెన్స్ ఇప్పుడే అయిపోయినాయి. ఇలాంటి పరిస్థితి ఎవ్వరు రావద్దురా నాయన. ఇప్పుడే ఫోన్ చేసి ఎవరినో ఒకరిని పంపిస్తా, పంపు తీసుకొని పంపిస్తా అని చెప్పారు. ఇంకా ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేయడానికి ఫోన్ అన్నా చేద్దామంటే బ్యాలెన్స్ లేవా ఇలా. ఎవరన్నా ఆపి చేద్దామంటేనేమో ఎవడు ఆపుతలేడు బండ్లు. ఇలాంటి పరిస్థితి రావద్దు నాయన. దూపు అవుతుంది, నీళ్ళు అంటే నీళ్ళు కూడా లేవు బైక్లో. ఏం చేయాలి? ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రావద్దురా నాయన. సుక్కలు అవపడుతున్న ఎండ చిన్న కొడతలేదు ఇప్పుడు. మీకు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మో చుక్కలు అవపడుతున్నాయి నాకైతే. ఎండ చాలా అంటే చాలా కొడుతుంది. చూడండి గాయస్, ఇప్పుడు బైక్ ఎట్ట పంచర్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందల టైర్కి వెనక టైర్కి డిఫరెంట్ చూడండి. మీరు నమ్ముతారో నమ్మరు అని అందుకని ప్రూఫ్ చూపిస్తున్నా. ఇగో ఫ్రెండ్స్, ఇల్లంగా ట్యూబే బయటకు వెళ్తుంది. కొంచెం దూరం నడుపుకుంటూ వచ్చిన చిలకల నుంచి బయటికి ట్యూబ్ బయటకు వెళ్తుందని ఆయన. ఈ వాల్ చెక్ నట్టు ఉంది, నట్టు ఉంది కదా, ఇది కొంచెం లూజ్ చేసి తీసుకొని పోదాం అనుకుంటున్నామో, భయం అవుతుంది. మళ్ళీ మళ్ళీ మొత్తం ట్యూబ్ బయటకు వెళ్తుంది, మళ్ళీ ట్యూబ్ పోతుందేమో అని. అందుకని ఆయన మా తమ్ముడు వస్తా అన్నాడు. చూసిర్రు కదా ఫ్రెండ్స్, మా తమ్ముడు రానట్టే కొడుతుంది, నాకు దూపు అవుతుంది. ఇంకా చిన్న నెట్టుకుంటైనా పోతా, వాడైనా ఎదురైతే అప్పుడు కొట్టుకున్నాను పోదాం. కానీ ఈడనే వెయిట్ చేసుకుంటుంటే ఈడనే తెల్లారుతట్టుంది. సరే ఫ్రెండ్స్ ఉంటాను. చూసిర్రు కదా నా బాధలు. ప్లీజ్ ఈ బాధ కన్నా ఒక లైక్, మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye bye.
అమ్మయ్య, పంపు దొరికిందని హ్యాపీ అయ్యాను. ఎంత ఫాస్ట్గా హ్యాపీ అయ్యానో అంత త్వరగా సాడ్ అయ్యాను. ఎందుకంటే ట్యూబ్ బయటికి వెళ్ళడం వల్ల గాలి ఎక్కడం లేదు.
ఫ్రెండ్స్ చూసినారు కదా, పంపు దొరికిన ఆనందం కూడా లేకపోయే. ట్యూబ్ బయటకు వెళ్ళడం వల్ల గాలి లోపలికి పోతలేదు. ఇంకా ఇంకా రెండు కిలోమీటర్ నెట్ కూడా పోవాలి. ఇక మనకి ఇంకా ఏ మార్గం కూడా లేదు. సరే బాయ్ ఫ్రెండ్స్.